తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి.
TDP జనసేన ఐక్యత, TDP జనసేన ఐక్యత. దొంగ ఓట్లను వెంటనే, బోగస్ ఓట్లను వెంటనే, దొంగ ఓట్లను వెంటనే.
ఓట్ల మీద ఎలక్షన్ కమిషన్ వెంటనే, దొంగ ఓట్ల మీద ఎలక్షన్ కమిషన్ వెంటనే, Tirupati లో దొంగ ఓట్లపై ఎలక్షన్ కమిషన్ వెంటనే, Tirupati లో దొంగ ఓట్లపై ఎలక్షన్ కమిషన్,
Tirupati లో దొంగ ఓట్లు వెంటనే, Tirupati లో డబుల్ ఎంట్రీ ఓట్లు వెంటనే, Tirupati లో డెత్ ఓట్లు వెంటనే,
ఓటరుకు ఆధార్ను వెంటనే, ఓటరుకు ఆధార్ను వెంటనే, ఓటరుకు.
Tirupati నుంచి అయినా ఫేర్ కమిషన్ రికమెండ్ చేయండి, అనుసంధానం చేయండి.
డీసీ గారు దొంగ ఓటు ఉండటానికి కారణము మీ కార్పొరేట్లు పెట్టిన కేసే నిదర్శనం ఎమ్మెల్సీకి. ఈ రోజు వచ్చింది అర్థం ప్రజాక్షేత్రంలో అదే నిదర్శనం.
ఈరోజు కూడా 4 కార్పొరేటరు క్రిమినల్ కేసులో ఉన్నారంటే దొంగోటేసి, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి Tirupati లో ఎలాగుందని.
కనుక దాన్ని మీకు వేరే సాక్ష్యం అక్కర్లేదు. వాళ్ళ ఇద్దరు కార్పొరేట్ల మీద పోయినారు, మీకు వాళ్ళే సాక్ష్యం.
తప్పకుండా Tirupati నగరంలో అయినా మరి ప్రయోగాత్మకంగా అనుసంధానం, ఆధార్ కార్డు అనుసంధానం చేసే విధంగా చేయండి సార్.
మీకు
అదొకటే మా రిక్వెస్ట్.
మీరు మా రిక్వెస్ట్ లేదు, మా డిమాండ్.
ఓం నమో వెంకటేశాయ. ఈ రోజున రాష్ట్రంలో దొంగ ఓట్ల లిస్టులు రిలీజ్ చేసి అధికారులు మరి బిఎల్ఏస్ బిఎల్ఓస్ ఎంత కష్టపడి దొంగ ఓట్లను కానీ డెత్ ఓట్లను కానివ్వండి, ఫామ్ 6, ఫామ్ 7, ఫామ్ 8 ఎన్ని వాళ్ళు తయారు చేసి ఇస్తున్నప్పటికీ కూడా ఈ రోజున ఈఆర్ఓస్ అధికారులు ఎవరున్నారో వాళ్ళు దాని మీద ఏమాత్రం కూడా చర్యలు తీసుకోకుండా వారు అధికార పార్టీ మాటలే వింటూ ఈ వరకు తొలగించినటువంటివి లేదు. డెత్ ఓట్లు తొలగించలేదు, డూప్లికేషన్ అసలే పట్టించుకోలేదు, షిఫ్టింగ్ అసలే పట్టించుకోలేదు. దాదాపు 38,000 ఓట్లు ఇలాగ Tirupati నగరంలో ఉన్నాయి అంటే Tirupati నగరంలో రాష్ట్రంలో ఎలాగా 2024 ఎన్నిక సజావుగా జరుగుతుంది అని మనం భావించవచ్చు. కాబట్టి మేము ఈ రోజున డిమాండ్ చేసేది కోరేది ఏంటంటే దాదాపు 38,000 ఓట్లు మీరు నోటీసులు పంపించాలన్నారు. ఎన్ని 38,000లో ఎన్ని మీకు నోటీసులు సర్వ్ చేశారు, ఎన్ని మీకు రిటర్న్ వచ్చాయి, ఎన్ని దాంట్లో నిజమైన ఓటర్లుగా తేలాయనేది ఇంతవరకు వాళ్ళు మాకు తెలియజెప్పడం లేదు. పోతే ఈ రోజున డెత్ ఓట్లు ఇంతవరకు తీయలేదు. తర్వాత ఇక్కడే షఫ్లింగ్ చేస్తున్నారు, వేరే బూతుల్లోకి వేరే వార్డుల్లోకి మార్చున్నారు, చుట్టుపక్కల Tirupati రూరల్లోకి మార్చున్నారు. ఇవన్నీ కూడా మరి డబ్లింగ్ ఓట్లని మీరు ఏం చేస్తున్నారు? కాబట్టి వీటన్నిటి మీద కూడా మేము రోజు రోజుకి వార వారము కంప్లైంట్ ఇస్తున్నా కూడా దాని మీద ఇంతవరకు ఎలాంటి చర్య అనేది అధికారులు తీసుకోలేదు. కాబట్టి మేము ఎలక్షన్ కమిషన్కి కూడా కంప్లైంట్ చేయబోతున్నాం, కోర్టుకు కూడా పోబోతున్నాం. మా దగ్గర కరెక్ట్ అయినటువంటి డేటా అంతా కూడా కలెక్ట్ చేస్తున్నాం. కాబట్టి మేము కోరేది కనీసం ఎలక్షన్ కమిషన్ ఇప్పటికైనా కూడా స్టేట్ కానివ్వండి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, Tirupati నగరంలో నుంచే ప్రారంభించాలి. రేపు జరగబోయేటువంటి 2024 ఎలక్షన్లో ఒక ధర్మ యుద్ధం జరగాలి. సత్యమేవ జయతే అనే నిదానం, నిజమే గెలవాలనే నినాదంతో ఎలక్షన్లకు ముందుకెళ్లాలంటే ఆధార్ కార్డును ఓటర్ కార్డుతో అనుసంధానం చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రమంతా మీరు ఇప్పటికిప్పుడు చేయలేకపోయినా కనీసం Tirupati లో అయినా మీరు ప్రయోగాత్మకంగా ఆ దేవుని సన్నిధిలో మీరు ధర్మయుద్ధం చేయండి అని మేము ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, ఆఫీసర్స్ని కానివ్వండి డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.